నమస్తే రైతులందరికీ agriculture ఛానల్కి స్వాగతం. రైతులకి ఈ సంవత్సరం చాలా మంచి పంటలు పండాలని అయితే ఆశిద్దాం. ఎందుకంటే చాలా చాలా సంవత్సరాల తర్వాత మనకు వర్షాలు అనేది సమృద్ధిగా, ఋతుపవనాలు అనేది కరెక్ట్ టైం కంటే ఒక ఒక వారం రోజులు ముందుగానే మనకు అంతా ఉన్నాయి. చాలా రెండు రాష్ట్ర రెండు రాష్ట్రాల్లో చాలా వరకు వర్షాలు అనేవి సమృద్ధిగా కురుస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ రైతులు విత్తనాలు కొనుగోలు చేసేందుకు, సాగు ప్రారంభించేందుకు సిద్ధమవుతా ఉన్నారు. ఈ రైతులకు మా ఛానల్ తరపున రెండే రెండు సూచనలు గట్టిగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఇక్కడ ఈ పాయింట్లనే రైతులకు మనం అవగాహన కల్పిస్తే, నకిలీ విత్తనాలు అందకుండా మనం రైతులకు చాలా వరకు అవగాహన అనేది మేల్కొల్పితే మనకు సగం రైతాంగానికి మేలు చేసిన వారం అవుతామని మనమైతే ఈ సూచనలు అయితే అందిస్తూ ఉన్నాం. మొదటిది వచ్చేసి విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు మీరు చాలా వరకు ఫ్రెండ్స్ సర్కిల్లో చాలామంది నాకు తెలిసి ఏమంటున్నారంటే, ఫ్రెండ్స్ సర్కిల్లో మా షాప్కి తీసుకురా, మా దానికి తీసుకురా, లేకుంటే మాది చెప్పండి మాది ఉందని అంటూ ఉంటారు. ఒకవేళ సరే మీకు ఫ్రెండ్స్ సర్కిల్లో అవి ఉన్నా సరే మీరు నమ్మకంగా తీసుకునేటప్పుడు వాళ్ళు వమ్ము చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ విత్తనాలను ఏవైతే విత్తనాలు రైతు కొనాలనుకుంటున్నాడో దానికి సంబంధించి రీసెర్చ్ అనేది చేయండి. అంటే ఇంకా ఎక్కువ దగ్గర మీరు అడిగి చూడండి, ఎలా మ్యానుఫ్యాక్చర్ అయింది, ఎలా వచ్చింది అనే విషయాలు అయితే తీసుకుని. ఎందుకంటే రైతులు ఇదంతా నమ్మకుండా గుడ్డిగా తీసేసి పెట్టి మాకు నష్టపోయింది, పంట రాలేదు, దిగుబడి ఎక్కువ రాలేదు, పెట్టుబడి ఎక్కువైంది అన్నప్పుడు రైతుకి ఇక్కడనే క్లియర్గా రైతు తెలుసుకుంటే ఆ విషయాలు నకిలీ విత్తనాలు అందకుండా అరికట్టే అవకాశం చాలా వరకు ఉంటుంది. ప్రభుత్వము చాలా వరకు చర్యలు తీసుకుంటున్నామని చెప్పినప్పటికీ రైతులు కూడా చైతన్యం కావాలి, రైతులకు కూడా పూర్తి అవగాహన అనేది ఉండాలి. ఏది తీసుకుంటున్నాం అనేది అప్పుడే మనకు ఆ పూర్తి స్థాయిలో ఏదైనా ఇంప్లిమెంట్ అవుతుంది. ఒకటే ప్రభుత్వాన్ని అధికారులను ఒత్తిడి చేస్తే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకు వాళ్ళ కంటికి కనపడేంత వరకు దాన్ని యాక్సెప్ట్ చేయరు. వాళ్ళ కంటికి కనపడి ఇది ఓహో ఇది నకిలీ విత్తనాలు కదా అని తెలిసి ఇన్ఫర్మేషన్ వెళ్ళేదాకా వాళ్ళు దాన్ని జోలిపోరు, అంతే ఉంటుంది. ఆల్మోస్ట్ రైతులకు ఏ సీజన్ మాదిరిగానే వెళ్ళిపోతూనే ఉంటాయి. కాబట్టి రైతులే ఇక్కడ చైతన్యమై ప్లస్ రైతులే మీరు అవగాహనని తెలుసుకొని ఆ రేట్ల విషయంలో ఒకటికి రెండు చోట్ల అడిగి చూడండి, మ్యానుఫ్యాక్చరింగ్ ఏ విధంగా జరిగింది అనేది అడిగి చూడండి, ఇవి ఎక్కడ నుంచి వచ్చాయని అడిగి చూడండి. రెండోది వచ్చేసి బిల్లింగ్. మీరు చాలా వరకు వైట్ పేపర్స్ మీద రాయడం నేను చాలా వరకు దుకాణాల్లో చూడడం జరిగింది. వైట్ పేపర్స్ కాదు, మీకు కంపల్సరీ ప్రతి షాప్లో ఇప్పుడు కంప్యూటర్ బిల్స్ అనేది ఇస్తూ ఉంటారు. దాంతోపాటుగా మనకు స్టాంప్ వేసి ఇస్తారు, మనకు డెలివరీ అయినట్టు వాళ్ళ వాళ్ళ కంపెనీ నుంచి, అంటే వాళ్ళ స్టోర్ నుంచి మనకు డెలివరీ ఇచ్చినట్టు స్టాంప్ వేసిస్తారు. వాళ్ళు సిగ్నేచర్, మీ సిగ్నేచర్ కూడా కంపల్సరీ ఉండే విధంగా చూసుకోండి బిల్లింగ్ అనేది. ఈ బిల్లింగ్ ఎలా పనికి వస్తుందంటే, మీరు ఒకవేళ పంట నష్టపోయినా అవి విత్తనాలు ఒరిజినల్ అయితే విత్తనాలు ఒరిజినల్ అయితే మీరు పంట నష్టపోయాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ నకిలీ అయితే చాలా వరకు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు మనం ఫర్దర్గా ముందుకు వెళ్ళేందుకు రైతులకి ఇది ఒక స్టెప్ అనేది ఉంటుంది. ఎందుకంటే చాలామంది వైట్ పేపర్ మీద తీసుకునేస్తారు, అది మనకు చెల్లదనేసరికి దాన్ని వదిలేస్తారు, నెక్స్ట్ టైం చూద్దామంటారు. ప్రతి సీజన్కి ఇదే విధంగా రైతులు చేసుకుంటూ వచ్చడం బట్టి రైతులకు నకిలీ విత్తనాలు అయితే అందుతూ ఉన్నాయైతే నేనైతే భావిస్తూ ఉన్నా. రైతులు కూడా మీరు మేల్కొల్పే విధంగా రైతులు ఇంకొక రైతుకు చెప్పి మీరు ఈ విత్తనాలు అయితే కొనుగోలు చేయండి, పలానా చోట నేను విత్తనాలు కొనుగోలు చేస్తున్నా అని చెప్పండి. మీరు ఏం చేస్తున్నారంటే నా విత్తనాలు తెస్తే అవతలోడు ఏమైనా బాగుపడతాడేమో, అవతలోడు ఏమైనా మనకు ఎక్కువ పండిస్తాడేమో అనే ఆలోచన మీలో రైతులో ఉంది కాబట్టి మోసం చేయడానికి కూడా ప్రతి కంపెనీలు సిద్ధంగా ఉన్నాయి. ఒకవేళ రైతుకు మీరు పండించిన పంట నాకు దిగుబడి ఇది వచ్చింది, ప్లస్ నాకు ఇంత ఆదాయం వచ్చింది, ఇంత ఖర్చు అయింది అనేది ప్రతి రైతుకు వివరిస్తే నకిలీ విత్తనాలు అనేది రైతులకు అందవు. మీరే ఒక రైతుకు చెప్తే అవతల రైతు డెవలప్ అవుతాడేమో అన్న ఆలోచనలో మీరు ఉండడం బట్టి ఈజీగా రైతన్నలను మోసం చేస్తున్నారు. ఈ రెండు విషయాల ద్వారా రైతులు మంచి విత్తనాలను ఎంపిక చేసుకొని ఈ సంవత్సరం సాగు సస్యశ్యామలంగా చేసుకుంటారని భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మన ఛానల్ కూడా రైతుల కోసం పనిచేస్తూ ఉంది. మన ఛానల్ ద్వారా కూడా రైతులకు విత్తనాలు అందజేయాలని అయితే ప్రక్రియ అయితే మొదలు పెట్టడం అది కాస్త ఆలస్యం అవుతుంది. ఎందుకంటే చాలామంది రైతులు ఉన్న రైతులు కూడా ఆర్థికంగా బలంగా ఉన్న రైతులు కూడా మాకు కావాలి విత్తనాలు, మాకు కావాలనేసరికి మాకు ఏ రైతుకి ఇవ్వాలనే ఆలోచనలో మేమైతే ఉన్నాం. చాలా మటుకు అయితే రైతులకైతే విత్తనాలు అయితే నా వంతు సాయంగా ఇస్తాం. ఎందుకంటే చాలామంది ఇది ఎలా ఇస్తారు ఎలా ఇస్తారు అంటున్నారు. అది నెక్స్ట్ వీడియోలో మీకు అయితే అందజేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే అంత సమయం నా దగ్గర లేదు, ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేసేంత సమయం లేదు. చాలా చాలా వర్క్లు నాకైతే పెండింగ్లో ఉన్నాయి. ఎందుకంటే రైతులకు ఇప్పటికే చాలా ఇన్ఫర్మేషన్ లేట్ అయింది కాబట్టి ఈ వీడియో అయితే మీకు చేసి అప్లోడ్ చేస్తూ ఉన్నాం. చాలా విషయాలు మాట్లాడుకోవాల్సి ఉండేది, కాకపోతే ఇప్పుడు మనకు చాలా పెండింగ్ ఉండడం వల్ల ఇదంతా కాదు. రైతులైతే చాలా జాగ్రత్తగా చూసుకోండి, నకిలీ విత్తనాలు అనేది తీసుకోకండి. ప్లస్ బిల్లింగ్ విషయంలో, రేట్ల విషయంలో జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఒకటికి రెండు చోట్ల మరీ మరీ చెప్తున్నా, ఒకటికి రెండు చోట్ల అడిగి తీసుకోండి. మంచి విత్తనాలను ఎంపిక చేసుకొని సాగు చేస్తారని ఆశిద్దాం.